ఈనాటి రాజకీయాల్లో ఓ సపరేట్ ట్రెండ్ కనిపిస్తోంది. ఎవరైనా రాజకీయ నేత ఆరోపణలు చేస్తే, అవినీతి చిట్టాను విప్పుతూ సవాళ్లను విసిరితే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో కనుక ప్రత్యర్థి ఉంటే మాటలతో ఢీ కొట్టడానికి బదులుగా బూతులతో రెచ్చిపోవటం అనేది జరుగుతూ వస్తుంది. ఏపీ రాజకీయాల్లోనే కాదు, ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లోనూ ఇదే ట్రెండ్ కొన్నేళ్లుగా కనిపిస్తోంది. తెలంగాణ రాజకీయాల గురించి కాసేపు పక్కన పెడితే ఏపీలో ఇప్పుడు నెల్లూరు జిల్లా రాజకీయాలు కాక పుట్టిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలోని కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం కేంద్రంగా వైసీపీ, TDP వర్గీయులు పరస్పరం మాటల దాడి చేసుకుంటూ రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టిస్తున్నారు. అయితే ఆరోపణలు ప్రత్యారోపణల వరకు మాత్రమే ఈ మాటల దాడి పరిమితమై ఉండి ఉంటే ఇప్పుడు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ఏ కారణం వల్ల అయితే ఓడిపోయిందో అదే బూతు పదాలను, బూతు మాటలను వైసీపీ నేతలు ఇంకా పట్టుకుని వేలాడుతూ ఉన్నారు. ఎదురుగా ఉన్న వ్యక్తి ఎలాంటి వాళ్ళు, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు, మనం మాట్లాడే మాటలు కరెక్టేనా, రాజకీయాలను మాట్లాడకుండా వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడటం కరెక్టేనా అన్న సోయి లేకుండా వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి రెచ్చిపోయారు. తన ప్రత్యర్థి ప్రస్తుత tdp mla అయిన vemireddy prashanti reddy గారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ నీచమైన వ్యాఖ్యలను చేశారు. పైగా ఇది తప్పు కాదా అని మీడియా నిలదీస్తే ముమ్మాటికి నేను అన్న మాటలు కరెక్టే అంటూ తనను తాను సమర్థించుకున్నారు. జూలై ఒకటో తారీఖున TDP MLA Vemireddy Prashanti Reddy గారు తన ప్రత్యర్థి వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై కొన్ని ఆరోపణలు చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు, అవినీతిలో ఆయన పీహెచ్డీ చేశారంటూ రాజకీయ విమర్శలు మాత్రమే vemireddy prashanti reddy గారు చేశారు.
అతను చేయబడితే, ఒక కాంట్రాక్ట్ లో చేయబెడితే, ఒక రియల్ ఎస్టేట్ లో చేయబెడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే, నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో, నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను.
నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి కానీ, వ్యక్తిత్వం గురించి కానీ, కుటుంబ వ్యవహారాల గురించి కానీ ఆమె ఏమాత్రం బయటకు చెప్పలేదు. కేవలం రాజకీయ వ్యాఖ్యలకు మాత్రమే ఆమె పరిమితమయ్యారు. అయితే ఈ వ్యాఖ్యలపై కాస్త ఆలస్యంగా ప్రసన్నకుమార్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. మీకు చేతనైతే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించుకోండి, నేను అవినీతి చేశానని రుజువైతే రాజకీయాలను వదిలేస్తా, నా దగ్గర ఒక్క రూపాయి అవినీతి సొమ్ము ఉందని తేలినా రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ ఘాటుగా ఆమెకు కౌంటర్ ఇచ్చి ఉంటే సరిపోయేది. కానీ ప్రసన్నకుమార్ రెడ్డి అసలు ఇలాంటి కామెంట్లే చేయలేదు. vemireddy prashanti reddy గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఈమె పీహెచ్డీల గురించి మాట్లాడుతోంది, నువ్వు ఎక్కడెక్కడ పీహెచ్డీలు చేసావో చెప్పమంటావా? రేణిగుంట మెస్లో పీహెచ్డీ చేశావు, తిరుపతిలో పీహెచ్డీ చేశావు, బెంగళూరులో పీహెచ్డీ చేశావు, హైదరాబాద్లో కూడా పీహెచ్డీ చేశావు, మద్రాసులోనూ పీహెచ్డీ చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పీహెచ్డీ చేశావు, చివరకు vemireddy ని బ్లాక్మెయిల్ చేసి ఆయన్ను పెళ్లి చేసుకున్నావు. ఎవరో దొరకనట్టు ఆయన నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నీ చరిత్ర అంతా నాకు తెలుసు, ఉమ్మడి రాష్ట్రం మొత్తానికి నీ చరిత్ర తెలుసు. కాశీకి వెళ్ళినా, గుజరాత్లోని సూరత్కు వెళ్ళినా కూడా నువ్వు ఎలాంటి పీహెచ్డీలు చేశావో చెబుతారు. అయ్యా vemireddy prabhakar reddy గారు, నీకు అసలు ఇంకెవరో దొరకలేదా? కనీసం నన్ను అడిగినా ఈ నెల్లూరు అంతా వెతికి ఓ కన్నెపిల్లను తెచ్చి నేనే పెళ్లి చేసేవాడిని కదా. ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, నీ దగ్గర వేల కోట్ల రూపాయల ఆస్తి పాస్తులున్నాయి, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నిన్ను లేపేసేందుకు ఇప్పటికే రెండు సిట్టింగులు అయ్యాయని నా దగ్గర సమాచారం ఉంది అంటూ కోవూరు నియోజకవర్గ వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
vemireddy prabhakar reddy గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్, సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్ర.
ఆయన ఈ కామెంట్లు చేసిన రెండు గంటల్లోపే ఆయన ఇంటిపై TDP శ్రేణులు దాడి చేయడం, ఫర్నిచర్ను కారుతో సహా తుక్కు తుక్కుగా చేయడం వంటివి జరిగాయిలే. కానీ ఆ సంగతిని, ఆ కేసు గురించిన వివరాలను పక్కన పెడితే ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల నెట్టింట తీవ్ర దుమారం చెలరేగింది. TDP నేతలే కాదు, ఆ పార్టీ కార్యకర్తలు కూడా తీవ్రంగా రియాక్ట్ అవసాగారు. గతంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారిపై కామెంట్లు చేశారంటూ చేబ్రోలు కిరణ్ అనే TDP కార్యకర్తనే chandrababu గారు అరెస్ట్ చేయించారు కదా. ముఖానికి నల్లటి కవర్ను పెట్టి మరీ మీడియా ముందుకు ఆయన తీసుకొచ్చారు కదా. రోజుల వ్యవధిలోనే అతన్ని అరెస్ట్ చేశారు కదా. మరి ఓ TDP MLAను, అందులోనూ మహిళా ఎమ్మెల్యేను ఉద్దేశించి నీచంగా మాట్లాడిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై మాత్రం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ TDP శ్రేణులు మండిపడుతున్నాయి. ఈ క్రమంలోనే తన గురించి నీచంగా మాట్లాడిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ prashanthi reddy గారు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయనపై కేసులు పెట్టడం కూడా జరిగింది. నిజానికి వీరిద్దరి మధ్య వ్యక్తిగత మాటల దూషణలు ఇప్పుడేం కొత్తగా స్టార్ట్ అవ్వలేదు. ఎన్నికలకు ముందే ఓసారి ఇదే రీతిలో nallapareddy Prasanna Kumar Reddy ఇష్టం వచ్చినట్టు బూతులతో రెచ్చిపోయారు. prashanthi reddy గారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ బూతులతో ఘాటు పదజాలాన్ని వాడారు. ఎన్నికల ఫలితాల్లో జనాలు చీకొట్టినా, ఘోరంగా ఓడించినా ప్రసన్న కుమార్ రెడ్డి తీరు మార్చుకోకపోవడం శోచనీయం. తాజాగా మరోసారి ఆమె గురించి నీచంగా మాట్లాడమే కాకుండా ఇదేంటని మీడియా అడిగితే తన వ్యాఖ్యలను ఆయన సమర్థించుకున్నారు. ఆమెను ఎక్కడికైనా వెళ్ళమనండి, కేసులు పెట్టుకోమనండి, కోర్టులకు వెళ్ళమనండి, కావాలంటే మహిళా కమిషన్కు కూడా ఫిర్యాదు చేసుకునివ్వండి, నాకేం భయం లేదు. నేను prashanthi reddy గురించి చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను. నేను నా వ్యాఖ్యలను వెనక్కు తీసుకోను, క్షమాపణలు చెప్పే ఉద్దేశమే లేదు, కావాలంటే జైలుకైనా వెళ్తా అంటూ ప్రసన్న కుమార్ రెడ్డి తాజాగా ఈ వివాదంపై రియాక్ట్ అయ్యారు. అయితే చాలామందికి ఓ డౌట్ అయితే వస్తుంది. సాధారణంగా ఏళ్ల తరబడి రాజకీయ వైరం ఉంటేనే ఈ రేంజ్లో వ్యక్తిగత దూషణల వరకు వెళ్తూ ఉంటారు. కానీ vemireddy prashanti reddy గారు మొట్టమొదటిసారి కోవూరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అందులోనూ మొన్న మొన్నటి వరకు ఈ vemireddy prashanti reddy, ఆమె భర్త vemireddy prabhakar reddy, ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు బూతులతో రెచ్చిపోతున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అంతా కూడా ఎన్నికల ముందు వరకు కూడా అందరూ వైసీపీలోనే ఉన్నారు. అప్పుడు వీరి మధ్య ఎలాంటి కాంట్రవర్సీ కూడా లేదు. వీరిని ఆదర్శ జంట అంటూ, ఆది దంపతులు అంటూ గతంలో ఏనే తెగ పొగిడారు.
వీరిద్దరితోనూ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి స్వయంగా హోమాలు, పూజలు గట్రా చేయించారు కూడా. ఆమెను ఈయన కానీ ఈయన్ను ఆమె కానీ ఒక్క మాట కూడా అనుకున్న పాపాన పోలేదు. ఎన్నికల ముందు జగన్ గారు vemireddy prabhakar reddy గారికి నెల్లూరు ఎంపీ సీటును ఇస్తామన్నారు. కానీ ఆయన తన భార్య prashanthi reddy కి కూడా mla టికెట్ను అడిగారు. నెల్లూరు సిటీ సీటును ఆయన ఆశించారు. కానీ జగన్ అందుకు ససేమిరా అన్నారు. నెల్లూరు సిటీ సీటును ఆనాటి సిట్టింగ్ mla, ఆనాటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు తన అనుంగు అనుచరుడికి ఇప్పించుకున్నారు. తన అనుచరుడికి ఆ సీటును ఇస్తేనే నేను ఎంపీగా పోటీ చేస్తానని కండిషన్ పెట్టుకున్నారు. దీంతో ఆ సీటును జగన్ గారు ఆమెకు ఇవ్వలేకపోయారు. దీంతో తనకు ఇస్తానన్న ఎంపీ సీటును కూడా వద్దనుకుని వైసీపీకి గుడ్ బై చెప్పి TDP లోకి వెళ్ళిపోయారా దంపతులు. TDP లోకి వచ్చిన తర్వాత కూడా నెల్లూరు సిటీ సీటు విషయంలో chandrababu గారు హామీని ఇవ్వలేదు. అక్కడ నారాయణ గారు ఎన్నో ఏళ్లుగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఆ సీటు ఆయనకే, అది తప్ప ఇంకే సీటైనా అడగండి అని chandrababu గారు అనగానే కోవూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని కోరుకున్నారు. దానికి కారణం కూడా ఉంది. vemireddy prabhakar reddy గారి సొంత ఊరు కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోకే వస్తుంది. అందుకే ఆ సీటు విషయంలో vemireddy పట్టుబట్టారు. దీంతో అక్కడ ఎన్నో ఏళ్లుగా వర్క్ చేసుకుంటూ ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి మరీ ఆయన్ను తప్పించి ఆ సీటును prashanthi reddy గారికి ఇప్పించారు. vemireddy prabhakar reddy గారికి నెల్లూరు ఎంపీ టికెట్ను కేటాయించారు. నెల్లూరు అనేది వైసీపీ అడ్డా. వాళ్ళిద్దరూ ఓడిపోవడం ఖాయమంటూ వైసీపీ నేతలు బలంగా నమ్మారులే కానీ ఎన్నికల ఫలితాల్లో దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. కోవూరులో తనపై వైసీపీ నుంచి పోటీ చేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని యాభై నాలుగు వేలకు పైగా మెజార్టీతో ఓడించి మరీ prashanthi reddy గారు ఎమ్మెల్యేగా గెలిచారు. అటు vemireddy prabhakar reddy గారు కూడా ఎంపీగా విజయం సాధించారు. ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాడిని, కోవూరు నా అడ్డా, అలాంటి చోట ఓ మహిళ నన్ను ఓడించడం ఏంటన్న అహం ప్రసన్నకుమార్ రెడ్డి గారిలో ఉందనుకుంటా. అందుకే సందర్భం వచ్చినప్పుడల్లా prashanthi reddy గారిపై నోరు పారేసుకుంటూ ఉన్నారు. వాస్తవానికి prashanthi reddy గారు, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా దగ్గర బంధువులే. ఇంకా చెప్పాలంటే వీళ్ళిద్దరూ వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. TDP సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలుసు కదా, ఆయన సొంత మేనమామ పేరు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. అంటే సోమిరెడ్డి తల్లి గారి సొంత అన్నయ్యే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అనమాట. ఆయన కొడుకే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అంటే సోమిరెడ్డి మేనమామ కొడుకే ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నమాట. సోమిరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు కూడా వరుసకు బావా బామర్దులు అవుతారు. ఇది వారిద్దరి మధ్య బంధుత్వం, వారి కుటుంబాల మధ్య బంధుత్వం. అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి హర్షవర్ధన్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు. చిత్తూరు జిల్లాలోనే పుట్టి పెరిగిన prashanthi reddy గారిని ఈ హర్షవర్ధన్ రెడ్డి గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అలా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి prashanthi reddy గారు మరదలు అయ్యారన్నమాట. ఈ లెక్కన చూసుకుంటే prashanthi reddy గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. అయితే విధి వైపరీత్యమో దైవ నిర్ణయమో ఏమో కానీ హర్షవర్ధన్ రెడ్డి గారికి పెళ్ళైన అతి తక్కువ కాలంలోనే ఆయన కాలం చేశారు. ఆయన మరణానంతరం రెండు మూడేళ్ల తర్వాత సోమిరెడ్డి కుటుంబ సభ్యులు prashanthi reddy గారి పుట్టింటి వాళ్లే పూనుకొని ఆమెను ఒప్పించి vemireddy prabhakar reddy గారితో రెండో పెళ్లిని చేయించారు. ఈ రెండో పెళ్లి వ్యవహారం విషయంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా కీలకంగా వ్యవహరించారు. తాజాగా prashanthi reddy గారిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సోమిరెడ్డి కూడా ఫైర్ అయ్యారు. భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తున్నావు, అది నీ వల్ల కాదు, వ్యక్తిగత విషయాలను మానుకో, prashanthi reddy చేతిలో యాభై వేలకు పైగా ఓట్లతో తేడాతో ఓడిపోయావు, సిగ్గుండాలి ఇంకా ఆమె గురించి విమర్శలు చేయడానికి అంటూ ప్రసన్న కుమార్ రెడ్డిపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఫైర్ అవడం గమనార్హం. అందరూ దగ్గర బంధువులే అయినప్పటికీ కుటుంబ సభ్యుల మధ్య బంధుత్వం కొనసాగుతూనే ఉన్నప్పటికీ రాజకీయాల పరంగా మాత్రం ఇలా శత్రుత్వాలు కొనసాగుతూనే ఉన్నాయి. తనను ఓడించిందన్న ఒక్క కారణంతోనే prashanthi reddy గారిపై ప్రసన్న కుమార్ రెడ్డి పగను పెంచుకున్నట్టుగా కనిపిస్తోంది. చూడాలి మరి కోవూరు రాజకీయాలు ఇంకెంతగా ముదురుతాయో అన్నది. ఇదండి vemireddy prashanti reddy గారి గురించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన కామెంట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.